నా పేరు రాచకొండ రాజేందర్, కొడిమ్యాల వాస్తవ్యుని. నేను మొన్న శనివారం రోజు కొంచెం ఆల్కహాల్ తీసుకున్నాను. భోజనం చేద్దామని చెప్పి బస్ స్టాండ్ దగ్గర ఉన్న రెస్టారెంట్లో భోజనం చేసి నాకు కొంచెం స్టమక్ అప్సెట్ ఉన్నట్లు ఫాస్ట్లో వెళ్ళిపోయాను బండి. అక్కడ ఈ వాహన చెకింగ్ జరుగుతుంది, కొడిమ్యాల ఎస్ఐ గారు సందీప్ గారు వేశారని తెలియదు నాకు. తెలియకుండా వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే మా ఇంటికి ఎస్ఐ అదే రాత్రి 10 గంటలకు మా ఇంటికి వెళ్ళి మా అమ్మ నాన్న బెదిరించారు. నేను అదే సమయంలో మా వాడకట్టుకు దగ్గర మా ఇంటి దగ్గరలోనే ఉంటే నన్ను గమనించి రాచకొండ రాజేందర్ నువ్వేనంటే నేనే సార్ అని అంటే నన్ను డైరెక్ట్గా కొట్టడము, లాఠీ విరిగేదాకా కొట్టాడు, తిట్టాడు, బూతులు తిట్టాడు. వాడకట్టుకు ప్రజలు వాళ్ళందరూ జమ చేస్తే లంజడుకులారు మీరు ఈ టైం దాకా ఏం చేస్తుర్రు అని తిట్టిండు. తిట్టి చాలా కొట్టాడు. కొట్టి ఎందుకు కొడుతురు సార్ అని అడిగినా కానీ కనీసం మాట్లాడే ఛాయిస్ కూడా ఇవ్వలేడు. చెంపమెంచాలు గట్టి కొడితే ఇది కర్ణభేరి వలిగిపోయింది. హాస్పిటల్ రిపోర్ట్స్ ఉన్నాయి, హాస్పిటల్ పట్టుకున్నా కర్ణభేరి వలిగిపోయింది. తర్వాత బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేశారు, 149 ఏమో వచ్చింది. వాస్తవంగా బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేస్తే కొట్టాల్సిన అవసరం లేదు కదా అది. మళ్ళీ అందరినీ తిట్ట, మా అమ్మ నాన్న కాళ్ళ వెళ్ళ పడ్డరు, మా పిల్లలు మా భార్య అందరు కాళ్ళ మీద పడ్డా కానీ వదిలిపెట్టలేడు. చాలా దారుణంగా కొట్టాడు. ఇప్పటికి బాడీ పెయిన్స్ చాలా ఘోరంగా ఉన్నాయి. కరెక్ట్ నాకు మాట్లాడస్తలేదు, ఎందుకంటే నాకు చెవు డ్యామేజ్ వల్ల కరెక్ట్ వినబడడం కూడా లేదు, కన్ను కొంచెం నొప్పిగా ఉంది. కొడిమ్యాల ఎస్ఐ సందీప్ కుమార్ గారు ఎస్పీ గారిని కలిస్తే అయితే నా మీద ఎస్పీ గారి దగ్గరికి వస్తున్నాను ముందే గ్రహించి మొన్న జరిగిన మ్యాటర్కు నిన్న సాయంత్రము నేను వాళ్ళు వాహన తనిఖీలు చేస్తున్నప్పుడు నేను వాహనం మీద బాగా తాగొచ్చి 4-5 రౌండ్ల వాళ్ళ ముందట వాళ్ళ విధులకు ఆటంకం కలిగేలా తిరిగాను. తిరిగి కొంచెం దూరంలో పడిపోతే వాళ్ళు లావాడితే నేను వాళ్ళను ఇష్టం ఉన్నట్టు తిట్టానని చెప్పేసి నా మీద ఒకటి రాంగ్ పత్రికా ప్రకటన ఇచ్చి నా రాంగ్ కేసు పెట్టారు. ఇక్కడికి వస్తున్నాను తెలుసుకుంది ఫస్టే. నేనేమంటున్నా, అక్కడ చెకింగ్ చేసినప్పుడు బస్ స్టాండ్లోనే జరిగింది. బస్ స్టాండ్ జరిగినప్పుడు అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి. నేను ఒకవేళ అదే విధంగా నేను చేస్తుంటే నా మీద ఏ శిక్ష అయినా కానీ నేను ఒప్పుకుంటున్నా. ఇప్పుడు ఈ కొట్టింది అదంతా కూడా చెప్పలేడు అందులో సారు. ఓన్లీ నేను ఇట్లా పడిపోతే లావట్టినా అని చెప్పేసి చెప్పారు, కేసు పెట్టారట.
నేను కొడిమ్యాల నుంచి వచ్చాను. నా పేరు నాంపల్లి శ్రీధర్. మా నాన్న పేరు మీద అయితే ఏదైతే 4 ఎకరాల భూమి ఉంది, నాంపల్లి హనుమాన్లు మా నాన్న పేరు. మేము ఒక మా పక్కపొంటి వ్యక్తి నాంపల్లి చంద్రయ్య అనే వ్యక్తికి మేము నీటిపారుదల కొరకై కొంచెం చోటు ఇచ్చాము. కొన్ని ఒక 5 years 6 years అట్లా అవుతుంది. ఆ చోటులో అతను అర్ధరాత్రి బోరేసిండు దౌర్జన్యంగా. బోరేసినందుకు బోరేస్తే మేము స్టేషన్కి వెళ్ళాము. కొడిమ్యాల సందీప్ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా దౌర్జన్యంగా బోరేసిండు మా భూమిలో, సార్ కేసు తీసుకోండి సార్ అంటే నెక్స్ట్ డే వచ్చి చూసి ఇది సివిల్ కేసు అని అది కేసు క్లోజ్ చేశారు. మళ్ళీ ఎవరే చంద్రయ్య ఎవరైతే మా భూమిలో బోరేసిండో అతను పోయి నా హద్దు దాటొచ్చి నాది దున్నిండు అని చెప్పి మా పైన, మా నాన్న పైన, నాంపల్లి హనుమాన్లు, మా అన్నయ్య పైన, నా పైన, ముగ్గురు పైన కేసు రిజిస్టర్ చేశారు. సో ఇట్లా రిజిస్టర్ చేశారని నేను ఎస్పీ సార్ దగ్గరకు వచ్చాను. సార్ ఏమన్నా అంటే బోర్లో ఇష్యూ ఉంది కదా, అది ఉంది అని చెప్పి నేను సిఎస్ఆర్కి చెప్తాను, ఎంక్వైరీ చేయమని చెప్పారు. సర్వే కాకముందే మా మీద కేసు ఫైల్ చేశారు. ఎంఆర్ఓ సార్ వాళ్ళు సర్వే చేశారు, కానీ ఇంకా రిపోర్ట్లు ఇవ్వడం లేట్ అవుతుంది. లేట్ అవ్వడం వల్ల మాకు December 31 నుంచి కొడిమ్యాల police స్టేషన్ నుంచి మీరు ఆధార్ కార్డులు ఫొటోస్ తీసుకొని రండి, మీ మీద కేసు ఫైల్ అయిందని స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. సో మేము డైరెక్ట్ అటు వెళ్ళకుండా.